గత రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు మన్యం ప్రాంతంలోని గిరిజన గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. కన్నాపురం పడమటి కాలువ, తూర్పు కాలువలు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో గిరిజన గ్రామాలకు వెళ్లే మార్గాలన్నీ జలదిగ్బంధంలో మునిగిపోయాయి. పడమట కాలువ నుండి నందాపురం వైపు వెళ్తున్న ఒక ప్రైవేట్ పాఠశాలకు చెందిన బస్సు విద్యార్థులతో కాలువ దాటేందుకు ప్రయత్నిస్తుండగా కాలువ మధ్యలోనే బస్సు ఆగిపోయింది. ఆ బస్సును గ్రామస్తుల సహకారంతో బయటకు తీశారు. కొండ ప్రాంతంలోని గిరిజన గ్రామాల ఇలవెలుపుగా ఉన్నటువంటి గుబ్బల మంగం తల్లి ఆలయం వద్ద కొండవాగులు పొంగి వరదలు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అమ్మవారి ఆలయం ప్రాంతం మొత్తం జలదిగ్బంధంలో మునిగిపోయింది. దర్శనాలను ప్రస్తుతానికి రద్దు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఏలేరుపాడు, కుక్కునూరు మండలాల్లో వాగులు పొంగి పొర్లుతున్నాయి. ఇప్పటికే ఒక కారు కాలువలో కొట్టుకుపోగా దాని ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. కాలువలో పడిన ఇరువురిని గ్రామస్తులు రక్షించి సురక్షితంగా బయటకు తీశారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు గిరిజన గ్రామాలకు పూర్తిగా రాకపోకలు స్తంభించాయి. గోదావరి నీటి ప్రవాహం గంటగంటకు పెరుగుతూ పరవళ్లు తొక్కుతోంది. లోతట్టు ప్రాంతం ప్రజలు ఇప్పటికే గ్రామాలను ఖాళీ చేయాలని అధికారులు సూచిస్తున్నారు.
వాన వస్తుందిగా, ఇవాళ క్యాన్సిల్ అయింది. మరి ఇంకెక్కడ వెళ్ళొస్తా వెళ్ళొస్తా బస్సు లేకపోతుంది.
టాటర్ ఉండరా మరి టాటర్ ఎదర.
వాన వస్తుందండి, అసలు వాగు వెళ్ళినప్పుడు అని చెప్పాను ఓనర్ గారికి.
వీళ్ళని కొద్దిగా అవతల దింపని అన్నాడంట. వీళ్ళని వీళ్ళని అడిగారంట, ఆయన ఎక్కించుకోడు అన్నాడంట. తాడ్రా వచ్చేదా తాడ్రా.
ఆడండి సైలెంట్ గా ఉన్నాడు నాగరాజు. ఈ పాటికి ఏదో పని చేసేవాడు. దర్శనం చేసుకుంటారా? దర్శనం చేసుకుంటారా?
సేవలు పడతాను.
అదే దర్శనం చేసుకుంటారా అంటే చెప్పు.
ఇప్పుడు వెళ్తా బండి వేసుకుని వారంతా.
రెండు లక్షలు పోతాడు ఇప్పుడు వెళ్తే.